బావా,
ఏంటి?
రోజు రోజుకి మీ నల్లరి ఎక్కువైపోతుందండి. చెప్పిన మాట కూడా వినటం లేదు.
ఏరా, ఆ మాట ఏదో విన్న తర్వాతే వెళ్ళొచ్చుగా.
బావా అలా కాదు బావా,
మరి ఎలా?
వీడు రోజు రోజుకి పెద్ద ఎదవలా తయారవుతున్నాడు.
ఏరా నిజమా?
నీ అంత ఎదవని కాదులే డాడీ.
సరే కానీ ఎందుకురా అల్లరి చేస్తున్నావు?
కుంటే మంచిది. వెళ్ళు.
మిగతా వాళ్ళు చేయకూడదని.
నా గురించి నీకు తెలుసు కదా.
ఆ తెలుసు డాడీ. పదో తరగతి వరకు పక్కలో పాస్ పోసావు కదా డాడీ.
ఏమే చెప్పావా?
అస్సలు చెప్పలేదండి, నిన్న పోసింది అస్సలే చెప్పలేదండి.
ఎందుకే పరువు అంతా తీస్తారు?
మీ పరువు అంతా పక్క బొంతలోనే పోయింది కదండి.
ఏమే నువ్వేం దాచుకోవా?
అబ్బా ఏం వద్దులేండి, నిన్న వెయ్యి రూపాయలు దాచుకునేదానికి తిట్టారు.
బుర్ర తక్కువ ఎదవల్లారా.